హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మేము బాగున్నాము. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నా birthday vlog అనమాట. నా బర్త్డే ఎలా జరిగిందో మీతో షేర్ చేద్దాం, ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ మార్నింగ్ అయితే సింపుల్గా పోస్ట్ చేసుకున్నాం అనమాట. అండ్ ఈ వీడియో యాస్టీస్గా పెట్టాను, ట్రై చేస్తున్నాను, చూడండి. హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. చూసారు కదా, ఈరోజు అయితే నా బర్త్డే అనమాట. వీడియో ఈరోజు అంతా ఎలా గడిచిందో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అందుకే వీడియో స్టార్ట్ చేశాను. వెయిట్ నాన్న, అందరం ఇలా ట్రెడిషనల్ వేర్లో రెడీ అయ్యామన్నమాట గుడికి వెళ్ళాలని, టెంపుల్కి. వెయిట్ అన్నయ్యా రండి. అండ్ మా వారు చూడండి చాక్లెట్ పెట్టి విష్ చేస్తారంట. క్యాండీ క్యాండీ చూడు, క్యాండీ చూడు, చాక్లెట్ క్యాండీకి పెట్టలే ఫస్ట్. హ్యాపీ బుడ్డోడు.
హ్యాపీ బర్త్డే మమ్మ.
నువ్వు నాకు చెప్పవా happy birthday?
Happy birthday, mommy.
చెప్పు.
Happy birthday, mommy.
Thank you నాన్న. అండ్ ఇలా ఇంట్లో సింపుల్గా పూజ అయిపోయినాక మా వాళ్ళు అయితే విషెస్ చెప్పారంటే మార్నింగ్ చెప్పారు, వీడియో కోసం అని మళ్ళీ చెప్పారనమాట చాక్లెట్ పెట్టి. అండ్ ఇప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అవుతున్నాం ఇంటి దగ్గర నుంచి. చూడండి నా ముగ్గు దూరం నుంచి కొంచెం లైట్గా ఉంది, బట్ నేను పిండి ముగ్గు వేస్తాను అనమాట. టైల్స్ మీద అంటుకొని ఉండేది చక్కగా పెయింట్ అలా. అండ్ వీడియోలోకి అయితే వచ్చేద్దాం. టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. అండ్ మా వారు అటు నుంచి అంటే హోటల్కి వెళ్దాం అనుకుంటున్నారు, లేదు ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్దాం అని చెప్తున్నాను అనమాట నేను. అండ్ టెంపుల్ వచ్చేసి మేము ఉండే దగ్గరికి దగ్గరేనమాట. శివుడిది, అంటే శివాలయం కాదండి, శివుడి గుడి. అండ్ చూస్తున్నారు కదా, ఇదైతే గుడి దగ్గర అనమాట. చూడండి పైన శివ మందిర్ అని ఉంది కదా, అక్కడ మా వారు చిన్నగా క్లిప్ అయితే తీశారనమాట. గుడికి వెళ్ళి అయితే వచ్చాము. టైం వచ్చేసి లెవెన్ థర్టీ. అండ్ లంచ్కి బయటకు వెళ్దామని ప్లాన్ ఉంది. barbeque nation వెళ్దాం అంటున్నాడు మా వారు.
వాయిస్ కాదు.
నాన్ వెజ్ ఎక్కువ తినపోయినా కానీ సో చాలా రోజులు అయింది కదా అని ఏబీసీకి వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. చూడాలి. క్యాండీ సైడ్ నాన్న. మా వారు ఈసారి బర్త్డే ఎందుకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకనో మరి, అంటే మళ్ళీ బట్టలు కూడా కొనలేదు. ఫిర్ బి హ్యాపీ. శారీ వచ్చేసి కొత్తదే, మా మమ్మీది ఇచ్చింది అనమాట. బుడ్డోడు
Hello.
Hi చిన్నాడు,
I'm T V పెట్టమ్మా. టీవీ పెట్టు.
ఈ క్యూట్ కొడుకు. Stay tune. ఈరోజు అంతా ఎలా ఉంటుందో నేను పెడతాను, నేను పెడతా, ఒక్క నిమిషం వెయిట్ చేయి.
అమ్మ అమ్మ టీవీ పెట్టు.
ఈరోజు అంతా ఎలా గడిచిద్దో నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా? ఆంటీ వచ్చింది, క్లీనింగ్ ఆంటీ వచ్చిందనమాట.
आंटी कितना तारीख आया आप?
నిన్న ఇచ్చారా డబ్బులు నా దగ్గరే.
ठीक है ठीक है, दिया क्या?
మా మేడ్ అనమాట. కానీ నీ స్టిక్కర్స్ తీసుకోపోమ్మా, అయ్యో కింద పడ్డాయి చూడు స్టిక్కర్స్. ఆంటీ పడేయమంటావా? అండ్ మా బుడ్డిగాడు అడుగు, క్యూట్ బుడ్డిగాడు లంగా జాకెట్ వేసుకున్నాడు. బేబీ ఎప్పుడు ఏడుస్తానే ఉంటుంది. ఎక్కు పైకి ఎక్కు.
వాట్సాప్లో పెట్టు, పెట్టు, అందరూ చూడాలి, పెట్టు.
గలీజ్ గలీజ్ పనులన్నీ చేసేదను అరిస్తే ఏడ్చిద్ది కదా.
బ్యాడ్ పిల్ల అయిపోయింది.
ఎక్కు. తిండి మాత్రం ఏమి తిందు పొద్దుటి నుంచి అసలు ఏమన్నా, కనీసం పాలు కూడా సాయంత్రం దా పెట్టకపోయినా అడగవు కదా. నేను మార్నింగ్ నుంచి ఏం తినలే, ఇప్పుడు కూడా తినవా ఏమి? ఇప్పుడైతే టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది. లంచ్కి వెళ్తున్నాను అనమాట barbeque nation. చెల్లు అక్కడ చూపిస్తాను మొత్తం. వేసుకున్నావు బుడ్డి నువ్వు? దానికి దానికి అసలు అట్లాంటివి వేసుకోకూడదు నాన్న చెప్పులు.
అమ్మ డాడీ
వెస్ట్రన్ మీద ఆ చెప్పులు వేసుకోకూడదు.
బాగున్నాయి అన్నారు.
అది ఫ్రాక్స్ మీదకి అలాంటి వాటి మీద బాగుంది. చలో ఇప్పుడైతే లంచ్కి వెళ్తున్నాం అనమాట. టైం చూడండి, ఎండ చూడండి ఎంత ఉందిరా బాపురే. అండ్ ఇక్కడ లంచ్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అండి. ఎండ చూడండి ఎంత దారుణంగా ఉందో. అండ్ ఇంకో విషయం, ఇది ఇప్పుడు వ్లాగ్ అయితే కాదు, కొన్ని రోజుల ముందుది. కొన్ని రోజుల ముందు అని కూడా చెప్పకూడదు అనమాట, మంత్స్ మంత్స్ ముందు. సో అందుకే అంత ఎండలోనే ప్రస్తుతానికైతే బట్టలు కూడా ఆరట్లేదండి, ఆరట్లేదులేండి, వేరే విషయం. డైలీ వర్షాలే కదా పుణేలో. అండ్ ఇక్కడైతే మా క్యాండీ గుడ్ మార్నింగ్ చెప్తుంది. నేను గుడ్ మార్నింగ్ కాదు గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్తున్నాను అనమాట. ఎండ చూడండి. అండ్ ఇది కూడా మాకు దగ్గరే, వన్ ఆర్ టూ కిలోమీటర్స్ లోపలేనమాట మేము వెళ్ళేది ఇప్పుడు ఏబీసీ barbeque nation కూడా. సో వచ్చేసాం మొత్తానికైతే. మా వారు బండి పార్క్ చేయడానికి వెళ్ళారు అండ్ నేను క్యాండీ వచ్చేసాను అనమాట. అది I think second floor or third ఫ్లోర్లో ఉంది. అండ్ ఈలోపు మేము కింద వెయిట్ చేస్తున్నాం అనమాట, రోడ్డు మీద వెయిట్ చేయలేక అంత ఎండలు ఉన్నాయి అప్పుడైతే. వచ్చేసాం లోపలికి. I think మేమే స్టార్ట్, ఇంకొక టేబుల్ ఉందనుకుంటా. మేము స్టార్ట్ అయ్యి మేము వచ్చాక ఇంక మిగతా వాళ్ళందరూ చాలామంది వచ్చారు. ఫస్ట్ అయితే అంత ఖాళీగా కనిపించింది. అండ్ స్టార్ట్ చేసాం తినటం. ఫస్ట్ ఇస్తారు కదండి వాళ్ళు స్టార్టర్స్, స్టార్టర్స్ వాళ్ళే సర్వ్ చేస్తారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మా క్యాండీ నాకు తినిపిస్తుంది అనమాట. రివర్స్లో నేను పెట్టాల్సింది నేను పెట్టాను, ఇంక తను కూడా పెడుతుంది. అండ్ ఇక్కడ barbeque nation నా మోస్ట్ ఫేవరెట్ ఏంటంటే ఇట్లా కానిస్తారు కదా, అది చాలా బాగుంటుంది క్రిస్పీగా.
అన్నం తీసి
నేను తీసానా? పర్మిషన్ ఇచ్చావా?
కాని కావాలనా थोड़ा सा डाल.
వద్దు,
आपको
ఇది అసలు బా నైన్ బస్ క్యాండీ ఎట్లా తాగబుద్ధి అవుతుంది, చండాలంగా ఉన్నాయి.
हेलो, नमस्ते सर, बोलो।
క్యాండీ తినవా ఏమి? ఎందుకైతే మరి వచ్చింది? కనిపిస్తున్నాయా?
Tomato soup,
Mutton, butter chicken, Malvai fish curry అంట, చిల్లీ చికెన్, చికెన్ దమ్ బిర్యానీ కొంచెమే చేసినట్టు. వావ్, పాపాయ్ చిప్స్, సలాడ్స్ నన్ను చూపించి బాబు రెడీ సలాడ్స్ ఇదేందో బాగుందండి.
dahi vada.
Okay, pickles, lemon pickles and this one veg biryani, paneer, kadai paneer, aloo, yellow aloo ఖాళీ, yellow dal, rice, steam rice. Bus bus bus.
చూసారు కదా, ఇవన్నీ మెయిన్ కోర్సు, స్టార్టర్స్ అయిపోయింది. ఇప్పుడు
చూ ఆన్లో నుంచి చూడండి నేను ఏమేమి తెచ్చుకున్నాను. Chicken biryani, paneer curry, chicken ఒక పీసు, chilli chicken, dahi vada, fruit salad. ఇక మెయిన్ కోర్స్ అయిపోయాక ఈ నా ఫేవరెట్ కౌంటర్ దగ్గరకు వచ్చాను అనమాట, డిజర్ట్ కౌంటర్. నేను బార్బెక్యూ నేషన్కి వెళ్తాను అని ఇష్టపడుతున్నానంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఈ డిజర్ట్స్ కోసమేనమాట. చాలా ఐటమ్స్ ఉంటాయి నాకు నచ్చుతాయి అని చెప్పేసి. బట్ స్టార్టర్స్ ఓకే ఓకేలా ఉన్నాయి, మెయిన్ కోర్స్ అయితే అసలు బాగాలేదండి నిజంగా చెప్పాలంటే, చాలా దరిద్రంగా ఉంది. నేను తెచ్చిన దాంట్లో హాఫ్ కూడా ఫినిష్ చేయలేదు నేను క్యాండీ వచ్చేసి. అండ్ ఆ ప్లేట్ పక్కన పెట్టేసి ఇప్పుడు స్వీట్స్ అన్నా తెచ్చుకుందామని ఇక్కడికి వచ్చానమాట. అన్నీ ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ తీసుకుంటున్నాను టేస్ట్ చేద్దామని చెప్పేసి. క్యాండీకి నాకు ఆ కేక్స్, రసగుల్లా, గులాబ్ జామ్, జిలేబీ అలాంటివన్నీ మెయిన్. ఓ చాలా రకాలైతే ఏం లేవు. ఇంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడు అప్పుడు చాలా బాగుంది ఫుడ్ క్వాలిటీ, బట్ ఈసారి అయితే చాలా వరస్ట్గా ఉందని చెప్పాలి. నాకైతే అసలు డిసప్పాయింట్ అయ్యాం మేము నిజంగా చెప్పాలంటే.
Hmm.
అండ్ ఇట్లా barbeque nation వాళ్ళు కేక్ కూడా ప్రొవైడ్ చేస్తారు కదా, ఇంకా అదే కట్ చేస్తున్నాను అనమాట. అసలు బుజ్జిది ఇచ్చారండి. సో సరిపోద్ది కానీ ఇంతకుముందు ఇప్పటికి చాలా చేంజ్ అన్ చేంజ్ అయిందనమాట అంతా. అండ్ ఇప్పుడు వచ్చేసి ఆ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటున్నాను అనమాట. మా మేడంకి పెట్టాను, క్యూట్గా ఉంది కదా.
వచ్చామండి హోటల్కి వెళ్ళి వచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చేసి టైం ఫోర్ థర్టీ అయింది. కొంతసేపు పడుకోవాలి. ఎండలో వెళ్ళి ఎండలో వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోయాను. వన్ థర్టీ నుంచి ఫోర్ వరకు ఉన్నాను. Two thirty three thirty two and half hour ఉన్నాం అనమాట. షిట్. ఏంటి?
ఎప్పుడు వచ్చాను?
అండ్ చూసారు కదా నా బర్త్డే ఇలా జరిగిందనమాట. ఎందుకు ఆ రోజు చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే కొత్త బట్టలు కొనుక్కోలేదు, గిఫ్ట్లు ఏం తీసుకోలేదు, అయినా కానీ ఆ రోజు ఎందుకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోకండి. ఓకేనా? Thank you, thanks for watching. Take care, bye bye, have a nice day.